S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలోని స్థానిక పీటీఎస్ కళ్యాణ మండపంలో ఈ నెల పద్దెనిమిదిన మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఒక ప్రకటనలో తెలిపారు. నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు వివిధ రాష్ట్రాలకు చెందిన కంపెనీలతో మాట్లాడి జాబ్ మేళా ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
ముందుగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి మా హృదయపూర్వక అభినందనలు. దర్శి నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన చూపించడానికి ఒక ఇనిషియేటివ్ అనేది ఈ దర్శి కాన్స్టిట్యుయెన్సీకి తీసుకురావడం జరిగిందండి. సో ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఈ ఏరియాలో ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. సో ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ ద్వారా ఇక్కడ ఉన్న దర్శి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువత అందులో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ విద్యార్హతకి అండ్ వాళ్ళ ప్రిఫరెన్స్కి, వాళ్ళ సాలరీ రేంజ్కి అండ్ వాళ్ళ జాబ్ లొకేషన్ ఇవన్నీ ప్రిఫరెన్సెస్ తీసుకొని అటువంటి ఉద్యోగాలు, సో వాళ్ళు ఐటీఐ చదివినా, డిప్లొమా చదివినా వాళ్ళకి తగ్గ ఉద్యోగాలు, డిగ్రీ చదివిన వాళ్ళకి డిగ్రీ తగ్గట్టు ఉద్యోగాలు, ఈవెన్ టెన్త్ క్లాస్ వాళ్ళకి అండ్ ఈవెన్ టెన్త్ క్లాస్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి కూడా రకరకాల ఉద్యోగాలు అనేది చూపించడం జరుగుతుందండి. ఇది ఒక గొప్ప ఇనిషియేటివ్. ప్రతి ఒక్క నిరుద్యోగ యువత ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగంగా చేసుకోవాలని కోరుతున్నాము. సో ఈ ఇనిషియేటివ్ లో భాగంగా ఈ నెలలో ఒక జాబ్ ఫేర్ అనేది కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. సో వివిధ రంగాలకు సంబంధించిన కంపెనీస్, బ్యాంకింగ్ దగ్గర నుంచి, బీపీఓస్ దగ్గర నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ దగ్గర నుంచి, రీటైల్ స్టోర్స్ దగ్గర నుంచి, సో వివిధ రంగాలకు చెందిన కంపెనీస్ ఈ జాబ్ ఫేర్ లో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుందండి. సో అందరూ దక్షిణ నియోజకవర్గం వర్గంలో ఉన్న ప్రతి ఒక్క యువతి యువత ఈ అవకాశాన్ని సద్వినియోగంగా చేసుకోవాలని కోరుతున్నాము. సో ఈ ఎంప్లాయ్మెంట్ కి సంబంధించిన ఒక లింక్ కూడా రిలీజ్ చేస్తామండి. ఆ లింక్ ద్వారా మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఆ లింక్ లో ఎంటర్ చేస్తే సో మా దగ్గర నుంచి మా టీం మీకు కాల్ చేస్తారండి. మా టీం కాల్ చేసి మీ ప్రిఫరెన్సెస్ అన్ని తెలుసుకొని మీకు తగ్గట్టుగా ఉద్యోగ ఇంటర్వ్యూస్ అనేది మేము కండక్ట్ చేస్తాము. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ప్రతి ఒక్క యువతి యువత వినియోగ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much అండి.